జనరల్గా అంటే మీరు కొన్నేమో మహాభారతం నుంచి కొన్ని తీసుకున్నారు అంటే వాస్తవాలను తీసుకున్నారు కొన్ని మీరు యూ టుక్ యువర్ లిబర్టీస్ టు నో ఎక్స్ప్లోర్ ది అదర్ సైడ్ బట్ జనరల్గా అయితే అందరికీ తెలిసిన విషయం కలియుగం అంతమయ్యేది నాలుగున్నర లక్షల సంవత్సరాల తర్వాత కలియుగాంతం నాలుగవ కలియుగం నాలుగవ పాదంలో కలికి ఉద్భవిస్తాడని చెప్పారు కానీ ఆరు వేల సంవత్సరాల తర్వాతే వచ్చాడని మీరు చెప్తున్నారు సో అసలు కల్కి అనేవాడు ఇప్పుడు పార్ట్ టూలో అయినా ఆరు వేల సంవత్సరాల తర్వాతే వస్తాడా అన్నది నా క్వశ్చన్ రెండోది ఐ ఫీల్ స్ట్రాంగ్లీ దట్ యువర్ కోర్ స్ట్రెంత్ ఈజ్ ఎమోషన్స్ మీ ఫస్ట్ సెకండ్ మూవీలో మీరు జనాల్ని కట్టిపడేశారు మీ ఇమోషనల్ యునో స్టోరీ రైటింగ్ నేరేటివ్ ద్వారా వాట్ ఈజ్ యువర్ సెల్ఫ్ అసెస్మెంట్ అబౌట్ ద ఇమోషనల్ పార్ట్ ఇన్ యువర్ కల్కి డూ యూ థింక్ యూ హ్యావ్ అంటే జస్టిస్ చేశాను అని అనుకుంటున్నారా సంబంధించినంత సంబంధించినంతవరకు సో దీస్ ఆర్ ద టూ క్వశ్చన్స్ సో పార్ట్ పార్ట్ వన్ కి ఫోర్ లాక్ థర్టీ టూ థౌజండ్ ఇయర్స్ అంటారు కలియుగం అండ్ సమ్వేర్ అట్ అట్ సమ్ మిడ్ నైట్ రీడింగ్ ఐ రిమెంబర్ రీడింగ్ దట్ కలియుగంలో ఎవ్రీ ఇయర్ ఫీల్స్ లైక్ సెవెంటీ టూ ఇయర్స్ అని లైక్ ఎవ్రీ ఇయర్ ఇస్ వన్ వన్ వంత ఏదో ఒకటి ఉండే ఒక మేబీ నేనే సృష్టించుకున్నాను లాజిక్ ఫ్రమ్ వాట్ ఎర్ ఐ డోంట్ నో బట్ so uh, 72 divided by 4 like 32000 was 6000 years so that's how i came up with this idea of, like it, every year in kali Yuga feels so long and satyugam was uh, much longer and every yugam became smaller and smaller and the kali yugam felt like every year felt so long and a concept inshallah 6000 second part was uh, I think, script writing and script ni part one was very challenging for us. I mean, making the VFX action of vanne kundam. But I think the writing part was a big challenge, and uh, because four big characters, four big stars, also world, and you know the most important character of the film was Sumati, was Deepika, but she didn't, she couldn't do more than what she was doing in this part. Uh, she came from a place where she had to be innocent, and somehow Rakhav uh, and Damsel in Distress put in this But yeah, I think uh, definitely could have done a few things better, maybe a few things uh, differently. Uh, but in retrospect, Mark, we just, we just felt like we really needed for people to come into this world and understand it very clearly. సో కొంచెం ఆ టైం తీసుకుని ఆ మెల్లకి చెప్పాము మేబీ దేవర్ సంథింగ్స్ అదే అది అది ఇది ఆ రెండు పార్ట్స్గా చేసే ప్రాసెస్లో కూడా కొన్ని డైల్యూట్ అయి ఉండొచ్చు సో బట్ యా డెఫినెట్లీ లాట్స్ ఆఫ్ లర్నింగ్ యా